హలో అండి, welcome to Rooplaxmi Handloom Weavers. So ఈ శారీ ఇప్పుడు ఇంటర్నెట్ అంతా కూడా బాగా వైరల్ అవుతున్న శారీ. మన సమంత గారు తన వెడ్డింగ్కి వేసుకున్న సాఫ్ట్ బెనారస్ శారీ అనమాట, రెడ్ కలర్లో. సో తను వేసుకున్న శారీస్లో ఏంటంటే అక్కడక్కడ మాత్రమే బుటీస్ వచ్చేసాయి అండ్ జరీ బోర్డర్ వచ్చేసింది. బట్ మనం తీసుకొచ్చిన కాన్సెప్ట్ వచ్చేసి సేమ్ అదే రెడ్ కలర్ బెనారసీలో ఆల్ ఓవర్ జరీ ప్యాటర్న్ తీసుకుని వచ్చామండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది అండ్ సెల్ఫ్ కలర్లో ఇలా పళ్ళు వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలర్, తను వెడ్డింగ్ అయిన దగ్గర నుంచి కూడా పిక్స్ రివీల్ అయిన దగ్గర నుంచి బాగా ట్రెండింగ్ అవుతుంది ఈ కలర్, రెడ్ కలర్ శారీ అనేది. సో చాలా చాలా బాగుందండి, కట్టుకుంటే ఆ బ్రైట్నెస్ లుక్ అనేది చాలా బాగుందన్నమాట. సో ఈ Sarees చాలా మంచి డిస్కౌంట్స్కే వచ్చేస్తున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ టూ థౌజండ్ చేంజ్ అయితే పడుతుంది. దీంట్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో కలర్ ఆప్షన్స్ అన్ని కూడా చూపిస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఎక్కడున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ చేస్తాము, లేదా షాప్కి వచ్చి కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మంచి నేవీ బ్లూ కలర్ వచ్చేసింది దీంట్లో. అండ్ ఇది చూసుకున్నట్టయితే ఆనియన్ పింక్ అండి. శారీ అంతా కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చేస్తాయి అనమాట, ఎక్కడ కాంట్రాస్ట్ కాంబినేషన్ అనేది తగలదు. ఇది చూడండి, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది శారీ అంతా కూడా. అండ్ ఇది చూసుకున్నట్టయితే రూబీ పింక్, మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా కట్టుకుంటే ఎంతో బ్రైట్గా ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్లో వచ్చేసింది. మన షాప్ వచ్చేసి N T R Nagar White House shopping mall. And ఇదే కాకుండా ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయండి, L P T market, Hyderabad.